ఇక సింగరేణి నుంచి శ్రీధర్ అవుట్. ఇక ఇన్ఛార్జ్ సీఎండీగా ఫైనాన్స్ డైరెక్టర్ బలరాం. ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం జీఏడీలో రిపోర్టు చేయాలని శ్రీధర్ కు ఆదేశం. ఎక్స్టెన్షన్స్ తో 9 ఏళ్ల పాటు ఏకచక్ర ఆధిపత్యం, ఆయన పనితీరుపై మొదటి నుంచి విమర్శలే అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఈయన మీద విమర్శలే అత్తే మీద ఆయన మీదే ఎంక్వైరీ చేయరు, దాంతో పాటుగా ఆయన ఇంతవరకు పనిచేసిన దాని మీద చేయరు. ఇక కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏంది అంటే ఈ అధికారులు అనేటోళ్ళకు కూడా కాస్త ఆలోచించరు. ఏంది అంటే ఏ ప్రభుత్వం అధికారులకు వస్తే వాళ్ళు వత్తాస పలికే ప్రయత్నం చేస్తారు. అది చాలా ఘోరమైన పరిస్థితి, గుర్తుపెట్టుకొని. ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరొచ్చినా కూడా ప్రజల కోసం పనిచేసే అధికారి దొరుకుతలేడు అని తెలంగాణ ప్రజలు అంటుండే ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి కనబడ్డది. ఎస్ నిజమే, ఇలాంటి పరిస్థితి కూడా ఉందా అని కూడా మనం ఆలోచించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక దాంతో పాటుగా మరొక అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఏం జరిగింది, ఏం కథ అనేది కూడా చూద్దాం. ఇక గృహలక్ష్మికి మంగళం, గత ప్రభుత్వ స్కీమ్ ను నిలిపివేస్తూ సర్కారు ఉత్తర్వులు. తెరపైకి అభయహస్తం ఇందిరమ్మ ఇల్లు స్కీమ్. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన గృహలక్ష్మి స్కీమ్ ను రాష్ట్ర సర్కార్ రద్దు చేసింది. ఇందుకు సంబంధించిన మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఆ పథకం కింద దరఖాస్తు చేసుకుని ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక సాయం పొందేలా లబ్ధిదారులు ఇచ్చిన అనుమతులు సైతం కూడా క్యాన్సిల్ చేసింది. హోర్ని అయినా ఇప్పుడు అభయహస్తం కింద ఇందిరమ్మ ఇల్లు 6 గ్యారంటీలు ఉన్నాయి కదా, ఆ 6 గ్యారంటీలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి 6 గ్యారంటీలు అమలు చేయబోతున్నది. మరి ఆ 6 గ్యారంటీలలో ఇందిరమ్మ ఇల్లు కూడా ఉన్నది. ఆ ఇందిరమ్మ ఇల్లు ప్లేస్ లో గృహలక్ష్మి ప్లేస్ లో ఇందిరమ్మ ఇల్లు యాడ్ అవుతుందట. మరి ఎంతమందికి ఇస్తారు, ఎంతమంది లబ్ధిదారులను పూర్తి స్థాయిలో కూడా ఎంతమంది లబ్ధిదారులకు సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్లకు అవకాశాన్ని కల్పిస్తారు అనేది కూడా మనం అయితే వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దాంతో పాటుగా మరొక అంశాన్ని కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం.